నల్లమాల అడవి అందాలు మధ్య కృష్ణమ్మపై సీప్లేన్ సర్వీసులు మొదలవుతాయి. ఏపీని టూరిజం హబ్గా మలుస్తామని CM Chandrababu ట్రయల్ రన్ సమయంలో ప్రకటించారు. 2023 నవంబర్ 9న విజయవాడ నుంచి శ్రీశైలం వరకు సీప్లేన్ ప్రయాణం జరిపారు. పున్నమి ఘాట్ నుంచి బయలుదేరిన సీఎం, మంత్రులు, అధికారులు నేరుగా శ్రీశైలం పాతాళ గంగా చేరుకున్నారు. ఆ సమయంలో సీప్లేన్ వస్తే భక్తులు, పర్యాటకులు, ఉద్యోగులు అందరూ సులభంగా తక్కువ సమయంలో శ్రీశైల దర్శనం చేసుకుంటారు అని చెప్పారు. ట్రయల్ రన్కి 10 నెలలు గడిచినా ప్రాజెక్టు ముందుకు కదల్లేదు. ఇప్పటికీ డిపిఆర్ పూర్తి కాలేదు. అధికారులు వారానికోసారి సర్వీసులు సమీక్షలే చేస్తున్నారు. హడావిడి చేసి ఆచరణలో మాత్రం వదిలేశారన్న భావన ప్రజల్లో క్రమంగా పెరుగుతోంది. సీప్లేన్ టేకాఫ్, ల్యాండింగ్ ప్రాంతం పూర్తిగా నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ పరిధిలో ఉంది. ఇక్కడ వన్యప్రాణులు, చిరుతలు, పులులు విస్తారంగా ఉంటాయి. అటవీ శాఖ అనుమతి తప్పనిసరి. డ్యాం పరిధి కావడంతో ఇరిగేషన్ శాఖ అనుమతి కావాలి. ఏవియేషన్ అండ్ ఇతర విభాగాల అనుమతులు ఉండాలి. ఈ అనుమతులు లేకుండా సర్వీసులు ప్రారంభం కాదన్నది స్పష్టమే. ప్రస్తుతం ఏపీఐడిసి ప్రైవేట్ కన్సల్టెన్సీతో కలిసి డిపిఆర్ సిద్ధం చేస్తోంది. దాంట్లో నీటిపై 1.16 కిలోమీటర్ల పొడవు, 120 మీటర్లు వెడల్పుతో టేకాఫ్, ల్యాండింగ్ జోన్, జెట్టీలు ఏర్పాటు, టికెట్ ధరలు, రోజువారీ ట్రిప్ సంఖ్య, పర్యాటకులకు విశ్రాంతి గదులు, కౌంటర్లు, సిబ్బంది సౌకర్యాలు ఇవన్నీ అందులో చేర్చాలి. వచ్చే జనవరి నాటికి డిపిఆర్ పూర్తి చేయాలని ఆదేశించింది సర్కారు. విజయవాడ శ్రీశైలం మాత్రమే కాదు, అరకు, లంబసింగి, విశాఖ, కాకినాడ, కోనసీమ, గండికోట, నర్సాపూర్, తిరుపతి, ప్రకాశం బ్యారేజ్ మొత్తం 10 ప్రదేశాల్లో సీప్లేన్ టూరిజం ప్రాజెక్టులు ప్రతిపాదనలో ఉన్నాయి. ప్రచారం కోసం ట్రయల్ రన్, ప్రజల కోసం ఆచరణ ఇంకా ప్రశ్నార్థకం. భక్తులు, పర్యాటకులు నిజంగా సీప్లేన్ సౌకర్యం పొందాలంటే ప్రభుత్వం త్వరితగతిన అనుమతులు, డిపిఆర్ పూర్తి చేసి ఆచరణలో పెట్టాలి. లేదంటే ఈ ప్రాజెక్టు కూడా ప్రచార హడావిడి కథలో మరో పేజీగా మిగిలిపోతుంది.